ప్రభుత్వ ఉద్యోగి ఊహించని షాక్. ప్రియురాలితో కలిసి ఆమె భర్తను హతమార్చిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు. సో మీరు చూసుకుంటే కొన్నేళ్లుగా ఓ మహిళతో వివాహేతర బంధాన్ని కొనసాగిస్తున్న ప్రభుత్వ ఉపాధ్యాయుడు ఆమె భర్తను అడ్డు తొలగించుకునేందుకు పథకం ప్రకారం హత్య చేయించి కేసునైతే ఇక్కడ హత్య చేయించిన కేసును మహబూబ్ నగర్ పోలీసులు ఛేదించారు. ఉపాధ్యాయుడితో పాటు మృతుడి భార్యని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. మహబూబాబాద్ పురపాలక పరిధిలోని శివ శని శనిగపురం శివారు బోరింగ్ తండా సమీపంలోని ఈ ఘటన చోటు చేసుకుందన్నమాట. ఇక మొత్తం వివరాల్లోకి వెళ్ళినట్లయితే దంతాలపల్లిలోని జ్యోతిబా పూలే బాలుర గురుకుల పాఠశాలలో హెల్త్ సూపర్వైజర్గా పనిచేస్తున్న పార్థసారథి భార్య తాటి స్వప్నతో కలిసి కొత్తగూడలో నివాసం ఉంటున్నాడు. ఏపీలోని అల్లూరి సీతారామరాజు జిల్లా ఏటపాక మండలం నెల్లిమాక గ్రామానికి చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు సొర్లం విద్యాసాగర్తో స్వప్నకు రెండు వేల పదహారులో పరిచయం ఏర్పడి వివాహేతర సంబంధానికి దారితీసింది. విషయం తెలిసిన పార్థసారథి పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ నిర్వహించిన వారు సంబంధాన్ని కొనసాగిస్తూనే వచ్చారు. ఈ విషయంపై దంపతుల మధ్య గొడవలు జరుగుతూ ఉండేవి. దీంతో స్వప్న, విద్యాసాగర్ కలిసి పార్థసారథిని హతమార్చాలని చెప్పేసి పథకం పన్నారు. ఆ మేరకు నెల రోజుల క్రితం కొత్తగూడెం పట్టణానికి చెందిన వినయ్ కుమార్, శివశంకర్, వంశీ లావరాజులతో ఐదు లక్షలకు సుపారీ మాట్లాడుకున్నారు. మార్చి ఇరవై ఎనిమిదిన పండుగ సెలవులకు భద్రాచలం వచ్చిన పార్థసారథి తిరిగి ముప్పై ఒకటిన విధులకు వెళ్తున్నారు. అతన్ని హత్య చేయడానికి ఇదే సమయం భావించిన భార్య స్వప్న ప్రియుడికి ఫోన్ చే ఫోన్ ద్వారా విషయం చెప్పింది. దీంతో అతడు ఓ వాహనం ఇచ్చి సుపారీ గ్యాంగ్ను పంపించాడు. మహబూబాబాద్ దాటిన తర్వాత పార్థసారథిని వెంబడించిన దుండగులు శనిగపురం శివారు బోరింగ్ తండా సమీపంలో అడ్డగించి ఇనుపరాళ్లతో దాడి చేశారు. పార్థసారథి సోదరి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు సాంకేతిక పరిజ్ఞానంతో నిపుణులు అయితే గుర్తించారు. సుపారీ గ్యాంగ్ పరారీలో ఉన్నట్లు తెలుస్తుంది. సో ఏది ఏమైనా ఒక ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి ఇలా చేయడం చాలా దారుణం అని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. సో ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.